రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. సదానింబ వృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదా కల్పవృక్షస్య తస్యాధిమూలే భవద్భావబుద్ధ్యా సపర్యాది సేవాం నృణాం కుర్వతాం భుక్తిముక్తిప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీ sai leelamrutham అధ్యాయం ఏడు సకల సాధు స్వరూపం. నిర్గుణుడు నిరాకారుడు అయిన భగవంతుడు తపోనిష్ఠులైన మహర్షులకు మాత్రమే ధ్యానంలో గోచరిస్తాడు. సామాన్యులను ఉద్ధరించటానికి ఆయనయే పరిపూర్ణులైన మహనీయుల రూపాలలో భూమి మీద లభిస్తుంటాడని భగవతాది సద్గ్రంథాలు చెబుతున్నాయి. కానీ అందరూ మహనీయులుగాను ఉన్న దైవమే సాయి ప్రత్యేకించి అవతరించినదని భక్తుల అనుభవాలు నిరూపిస్తున్నాయి. అందుకే ఆయన అద్వితీయ పూర్ణ దత్తావతారం, సకల సాధు స్వరూపం. శ్రీ నరసింగ్ మహారాజ్. సాకోరి నివాసి హంసరాజ్ ఉబ్బసంతో బాధపడుతున్నాడు. అతనికి సంతానం కూడా లేదు. అతడు ఈ రెండు బాధలు నివారించమని నాసిక్ నివాసి దిగంబరి అయిన నరసింగ్ అను సిద్ధపురుషుణ్ణి ఆశ్రయించాడు. అతని దేహాన్ని ఒక భూతం ఆవేశించి సంతానం లేకుండా చేస్తోందని, సాయిబాబాను దర్శిస్తే ఆయన అతని చెంప మీద రెండు దెబ్బలు కొట్టి భూతాన్ని పోగొడతారని ఆ మహనీయుడు చెప్పారు. అతడు పంతొమ్మిది వందల పదకొండులో సాయిని దర్శించగానే అతడేమీ చెప్పకముందే సాయి అతని చెంపని మీద రెండు దెబ్బలు కొట్టి దుష్టగ్రహమా పో బయటకు అని గద్దించారు. కొద్ది కాలానికి అతడికి సంతానం కలిగింది. ఈ మహనీయులిద్దరి ఆంతర్యం ఒక్కటేనని ఈ సంఘటన నిరూపిస్తున్నది. దహను నివాసి హరిబావు కార్నిక్ పంతొమ్మిది వందల పదిహేడులో గురుపూర్ణిమ నాడు సాయిని దర్శించి సెలవు తీసుకొని మసీదు మెట్లు దిగుతూ ఆయనకొక రూపాయి దక్షిణ ఇస్తే బాగుండునని తలచాడు. సెలవు తీసుకున్నాక ఆయనను తిరిగి దర్శించరాదని శ్యామ అతన్ని పంపివేశాడు. అతడు నాసిక్లో దిగి ఆలయంలో ప్రవేశిస్తున్నాడు. ద్వారం వద్ద భక్తుల మధ్యనున్న నర్సింగ్ మహారాజ్ హరిబావు చేయి పట్టుకొని నా రూపాయి నాకివ్వు అన్నారు. ఆ రూపంలో సాయియే తానివ్వదలచింది స్వీకరిస్తున్నారని గుర్తించి సంతోషంగా సమర్పించాడు కార్నిక్. సాయి నర్సింగ్ ఒక్కరే. మౌల్వీ సాహెబ్. ధనికుడైన షాపూర్జీకి సంతానం లేదు. యాత్రలు, దానాలు, శాంతులు చేసినా ఉపకరించలేదు. దాసగణు సలహాపై అతడు సాయిని దర్శించాడు. అతడి మొరవిని సాయి ఐదు రూపాయలు దక్షిణ కోరారు. కానీ మరలా తమకిదివరకే మూడు రూపాయల పద్నాలుగు అణాలు ముట్టిందని చెప్పి ఒక రూపాయి రెండణాలు మాత్రమే తీసుకొని ఆశీర్వదించారు. ప్రథమంగా షిరిడీ దర్శించిన షాపూర్జీకి సాయి మాటలు అర్థం కాక దాసగణుని అడిగాడు.
అతడాలోచిస్తే ఒకరోజు నాందేడ్లో మౌల్వీ సాహెబ్ అను సాధువును షాపూర్జీ సత్కరించాడని గుర్తొచ్చింది. నాటి ఖర్చుల చీటీ చూస్తే మూడు రూపాయల పద్నాలుగు అణాలు అయింది. ఆ రూపంలో అది సాయికే చెందినదని దాసగణు వివరించాడు. తర్వాత షాపూర్జీకి పన్నెండు మంది బిడ్డలు కలిగి నలుగురు జీవించారు. శ్రీ అక్కల్కోట స్వామి. అక్కల్కోటలో దత్తావతారమైన స్వామి సమర్థ పద్దెనిమిది వందల యాభై ఆరు డెబ్బై ఎనిమిది నిర్యాణం చెందనున్నారు. భక్తుడు కేశవనాయక్ శోకిస్తుంటే స్వామి తమ పాదుకలు అతనికిచ్చి నా అవతారం షిరిడీలో ఉన్నారు, సేవించుకో అన్నారు. ఆ తరువాత నాయక్ తన కొడుకులను తీసుకొని షిరిడీ బయలుదేరాడు. రైల్లో షిరిడీ వెళ్లేవారు కలిసి సాయి కేవలం పిచ్చి ఫకీరని చెప్పారు. అయినా షిరిడీ చేరాక నాయక్తో వారు కూడా మసీదు వద్దకొచ్చారు. నాయక్తో సాయి నువ్వు నీ కుమారుడు రావచ్చు, తక్కిన వారొస్తే భ్రష్టులవుతారన్నారు. తరువాత వేప చెట్టు నుండి కొద్ది ఆకులు అందరికీ పంచి రుచి చూడమన్నారు. అవి నాయక్లకు తీయగాను మిగిలిన వారికి అతి చేదుగాను ఉన్నాయి. సద్గురు భక్తులకు సంసారం మధురంగాను విద్యాహంకారులకు చేదుగాను ఉంటుంది. హరిశ్చంద్ర పితలే బొంబాయి కుమారుడి మూర్ఛవ్యాధి ఎన్ని వైద్యాలకు లొంగలేదు. మిత్రుల సలహాపై సాయిని దర్శించగానే వారి ఆశీర్వచనంతో తగ్గింది. తరువాత వారికి సెలవిస్తూ సాయి, బాపు ఇది వరకు మీకు రెండు రూపాయలు ఇచ్చాను, ఇప్పుడు మరో మూడు రూపాయలు ఇస్తున్నాను, వీటిని కూడా పూజించుకో, మేలవుతుంది అని మూడు కాసులు ఇచ్చారు. ప్రథమంగా షిరిడీ దర్శించిన పితలేకు ఆ మాటలు అర్థం కాక ఇల్లు చేరి తన తల్లిని అడిగాడు. ఆమె, నీ చిన్నతనంలో మనం అక్కల్కోట స్వామిని దర్శించాము, అప్పుడు ఆయన రెండు రూపాయలిచ్చి పూజించుకోమన్నారు. మీ తండ్రి చనిపోయాక అవి కనిపించలేదు, ఆయనే మరలా సాయిబాబా రూపంలో నిన్ను అనుగ్రహించారు అన్నది. అక్కల్కోట స్వామి నిర్యాణమయ్యాక భక్తుడు కృష్ణజీ తరచూ వారి సమాధిని దర్శిస్తుండేవాడు. ఒకనాటి రాత్రి అతనికి స్వామి దర్శనమిచ్చి, ఇప్పుడు అక్కల్కోటలో ఏముంది, నేనిప్పుడు షిరిడీలో ఉన్నాను, అక్కడ సేవించుకో అన్నారు. మరురోజే అతడు షిరిడీ చేరి సాయి సన్నిధిలో ఆరు మాసాలున్నాడు. అలవాటు ప్రకారం అక్కల్కోట వెళ్ళటానికి అనుమతి కోరాడు కృష్ణజీ. సాయి, ఇప్పుడు అక్కడేముంది, ఆ స్వామి ఇప్పుడు నా రూపంలోనే ఉన్నారు, అక్కడకు వెళ్ళడమెందుకు అన్నారు. నారాయణ్ ఠానేకు ప్రమాదంగా జబ్బు చేసినప్పుడు మిత్రులు సాయి పటం విభూతి ఇచ్చారు. మరురోజే అతని జబ్బు తగ్గింది. అయినా దత్తావతారమైన అక్కల్కోట స్వామి పటం పక్కనే పకీరైన సాయి పటం ఉంచకూడదని తలచి దూరంగా ఉంచాడు నారాయణ్. నాటి రాత్రి స్వప్నంలో అతనికి ఫకీరు దర్శనమిచ్చి ఆ ఫకీర్ స్వామి వేరు కాదు అని చెప్పాడు. మరురోజే అతడు సాయిబాబా పటాన్ని కూడా పూజలో పెట్టారు. మరొకసారి ఆరతి సమయంలో బాపుసాహెబ్ జోగ్కు అక్కల్కోట స్వామిగా దర్శనమిచ్చారు సాయిబాబా. అక్కలకోట అక్కలకోట స్వామి సాయిబాబా ఒక్కరే.
గురుగోలప్ స్వామి. కోటీశ్వరుడు బూటీ నాగపూర్ సాయి సన్నిధిలో ఉంటున్న రోజులవి. ఒకరోజు ఉదయం సాయి లెండి తోటకు బయలుదేరుతూ ఈరోజు కాషాయం ధరిస్తాను అన్నారు. కానీ భక్తులు తెచ్చినా ధరించలేదు. మధ్యాహ్నానికి నాసిక్ నుండి మూలే శాస్త్రి అను శ్రోత్రి శ్రోత్రియ బ్రాహ్మణుడు బూటీతో పనిబడి షిరిడీ చేరాడు. ఇద్దరూ సాయిని దర్శించారు. బాబా తమ పైకంతో పండ్లు కొని భక్తులకు పంచారు. అప్పుడు బాబా చేతిలోని రేఖలు పరిశీలించాలని కోరాడు శాస్త్రి. బాబా నాలుగు అరటి పండ్లు ప్రసాదించి ఊరుకున్నారు. చేయి చూడటానికి తాము మానవ మాత్రులం కామని, నాలుగు పురుషార్థాలు ప్రసాదించే దైవస్వరూపులమని వారి భావమేమో. తరువాత బసకు చేరి స్నానం చేసి అగ్నిహోత్రం ఆరంభించాడు శాస్త్రి. మసీదులో హారతి సమయంలో బూటీని పిలిచి ఆ నాసిక్ బ్రాహ్మణుని దక్షిణ తీసుకురమ్మని చెప్పు అన్నారు బాబా. బూటీ ఆ మాట చెప్పగానే శ్రోత్రియుడైన తనను ముస్లిమైన బాబా అలా ఆజ్ఞాపించడం అతనికి చికాకనిపించింది. బూటీపై గౌరవంతో మాత్రమే అయిష్టంగా శాస్త్రి మసీదు చేరి ముంగిట నుండే బాబాకు పుష్పాంజలి సమర్పించాడు. కానీ అతనికి బాబా కనిపించలేదు. ఆ స్థానంలో అతని గురువు గోలప్స్వామి కాషాయధారి అయి కూర్చొని ఉన్నారు. పట్టలేని సంతోషంతో శాస్త్రి మసీదులో ప్రవేశించి తన గురువు పాదాలకు ప్రణమిల్లాడు. భక్తులందరూ హారతి పాడుతుంటే శాస్త్రి తన్మయత్వంతో తన గురునామం స్మరిస్తున్నాడు. కొంతసేపటికి అదే స్థానంలో సాయి కనిపించి దక్షిణ కోరారు. కులగర్వం, విద్యాగర్వం నశించి ఆనంద బాష్పాలు రాలుస్తూ దక్షిణ సమర్పించాడు శాస్త్రి. అతడి అనుభవం విన్నాక గాని నాటి ఉదయం కాషాయం ధరిస్తామన్న బాబా మాటలకు అర్థం భక్తులకు బోధపడలేదు. సాయి, గోలప్ స్వామి వేరు కాదు. కాకా మహారాజ్. ఒకనాడు షిరిడీ వచ్చిన డాక్టర్ పండిట్ను భక్తుడైన దాదా కేల్కర్ ఇంటికి వెళ్ళమని చెప్పి దారి కూడా చెప్పారు సాయి. తరువాత కొంతసేపటికి డాక్టర్తో కలిసి మసీదు చేరి బాబాను పూజించాడు కేల్కర్. అప్పుడు పండిట్ పళ్ళెంలోని చందనం తీసుకొని బాబా నొసట పెట్టాడు. ఎవరినీ అలా చెయ్యనివ్వని బాబా ఆనాడు ఊరుకుంటే కారణమడిగాడు కేల్కర్. అతనికి దోపేశ్వర్లో కాకా మహారాజ్ అనే బ్రాహ్మణ గురువు ఉన్నారు. నాలో వారిని దర్శించి అతడలా చేశాడు. నేనెలా కాదనగలను అన్నారు బాబా. ఆ సాధువెవరు? సగుణమేరు నాయక్ అనే యువకుడు నర్సోబావాడి అనే క్షేత్రం దర్శించి శ్రీ వాసుదేవానంద సరస్వతి అను మహనీయుని చూశాడు. అతన్ని చూస్తూనే ఆ యతి, నీవొక మహనీయుని దర్బారుకు చెందినవాడివి, నీకంతకంటే ఏం కావాలి అన్నారు. అతడికి ఆ మాటలు అర్థం కాలేదు. తరువాత అతడు కాలేజీలో చదువుకుంటుండగా నాస్తిక ప్రభావానికి గురయ్యాడు. అతని సందేహాలు తీర్చలేక అతని తండ్రి బాబాను దర్శించమని చెప్పాడు. అతడు పంతొమ్మిది వందల పన్నెండులో షిరిడీ వెళ్ళాడు. అతన్ని చూస్తూనే అతని మాతృభాష అయిన కన్నడంలో దేవుడు లేడంటావేమి, నిశ్చయంగా ఉన్నాడు అంటూ అతని కళ్ళలోకి చూశారు బాబా. ఒక్క వాక్యంతో చూపుతో సంశయాలన్నీ తీరిపోయాయి. తరువాత అతడు మసీదుకెళ్ళి బాబా యొక్క దివ్య వర్చస్సుకు తన్మయుడై కన్నార్పక చూస్తూ కూర్చున్నాడు. సాయి నవ్వి, ఏమిటి పిచ్చి పకీడు పిచ్చి ప పట్టిన వానిలా చూస్తున్నావ్? నీవు బాల్యంలో పశువులను మేపుతుండగా వచ్చాను కదా, మరిచావా? మన తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు. మనమిక్కడే ఉండాలి అన్నారు. సగుణ్ ఇల్లు చేరి తన తల్లితో సాయి చెప్పింది విన్నవించాడు. ఆమె నీవు తొమ్మిదవ ఏట నీవు పొలంలో పశువులను మేపుతుండగా ఒక సాధువు కనిపించి నిన్ను పిలిచారు. నీవు నాతో చెబితే నేను కూడా వారికి భిక్ష ఇచ్చాను. అప్పుడు ఆయన నీతో నీవు నా చెంతకు ఎప్పుడొస్తావ్ అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు అన్నది. అంటే ఆ సాధువు తమ రూపమేనని సాయి తెలిపారు. అప్పుడుగాని శ్రీ వాసుదేవానందులు చెప్పిన మాటల అర్థంకు సగున్కు తెలియలేదు. తరువాత అతడు జీవితాంతం షిరిడీలోనే ఉండిపోయాడు. శ్రీ గోపాల్దాస్. నాసిక్లో గోపాల్దాస్ మహారాజ్ అనే సిద్ధపురుషుడుండేవారు. వారి భక్తులు డాక్టర్ గనే బాబాను కూడా పూజించేవారు. ఒకరోజు అతని మామగారు షిరిడీ వెళ్తుంటే నాసిక్లో గోపాలదాసు గారికి తన దక్షిణగా ఐదు రూపాయలు అందజేయమని ఇచ్చాడు. నాటి సాయంత్రం రామాలయంలో సాధు సంతర్పణకని గోపాల్దాస్ స్వయంగా వంట చేస్తున్నారు. ఎందరో భక్తులక్కడ చేరారు. దక్షిణ అందచేయడమెలా అని గునే మామగారు ఆలోచిస్తుంటే స్వామి అతన్ని పిలిచి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటూ లెక్కించి దక్షిణ అడిగి తీసుకున్నారు. తరువాత ప్రసాదమిచ్చి పరిగెత్తు, లేకుంటే బండి అందదు అని నవ్వుతూ వీడ్కోలు చెప్పారు. అతడు షిరిడీ చేరగానే బాబా నవ్వుతూ ఆ సంఘటన తమకే జరిగినట్లు చెప్పారు. సాయి, గోపాలదాసు వేరు కాదు. హుమయూన్ చక్రవర్తి గురువు. మహనీయుల మాటలు కొన్ని నిగూఢంగా ఉంటాయి. శ్రీకృష్ణుడు తన జననానికి ఎన్నో యుగాలు ముందున్న వివస్వంతునికి యోగ విద్య ఉపదేశించానన్నాడు. యూదుజాతికి ఆదిపురుషుడైన అబ్రహాము పూర్వమే తామున్నట్లు క్రీస్తు చెప్పాడు. అలానే బాబా కూడా ఒకసారి అన్నారు. చాలా కాలం క్రిందట పైఠానులో నేనొక సద్బ్రాహ్మణునితో ఉన్నాను. నాకు అతడే భిక్ష ఇచ్చేవాడు. ఈ రోజుల్లో అలాంటి వారు అరుదు. ఇప్పుడందరూ స్వార్థపరులే. ఇప్పుడతనెక్కడున్నాడో అల్లాకే ఎరుక. నేనంతకు కొన్ని వేల సంవత్సరాల పూర్వం కూడా ఉన్నాననుకో. నేనప్పటికే వృద్ధుడిగా ప్రయాగలో చుట్ట కాలుస్తుండేవాణ్ణి. అక్కడ వీణ, చిరుతలు ధరించి భజన చేస్తుండే బ్రాహ్మణుడు నా వద్దకు వచ్చి నమస్కరించి, ముకుంద బ్రహ్మచారి చేస్తున్న తపస్సు త్వరలో పూర్తవుతుంది. ఓరిమి వహించమని మీరతనితో చెప్పండి. నిజంగా ఇది భగవదాజ్ఞ. నేనొక వ్రతం ఆచరిస్తున్నాను కనుక ఈ పని మీరే చెయ్యాలి అన్నారు. నేను ముకుంద్ నివసించే మఠానికి వెళ్ళాను. అది నీమ్గావ్ గ్రామమంత పెద్దది. ముకుంద్, అతని శిష్యులు నేను ముస్లింనని తలచి మేమిక్కడ అనుష్ఠానం చేసుకుంటున్నాము. నీ రాక వలన ఈ మఠం అపవిత్రమైంది. మేమంతా ఆత్మాహుతి చేసుకుంటాం. ఆ పాపం మీకు సంక్రమిస్తుంది అన్నారు. నేను అల్లా మాలిక్ అని చెప్పి నేను చెప్పవలసిన మాట మనసుతోనే చెప్పి బయటకు వెళ్ళాను.
బజారులో ఒక యువరాజు, అతని భార్య, కొద్దిమంది స్నేహితులు, సేవకులు కనిపించారు. ఆ యువతికి త్రాగే నీరు కావాలని భర్త అందరినీ అడుగుతున్నాడు. నా కమండలంలో నీరిచ్చాను. అవి త్రాగి ఆమె నా పాదాలపై పడింది. ఆమెను ఆశీర్వదించాను. వెంటనే యువరాజు మోకరిల్లి నా గతి ఏమిటి? నాకు దిక్కెవరు అన్నాడు. నేను అమర్కోట వెళ్ళండి. అక్కడ మీకు కొడుకు పుడతాడు. అతడు ఈ దేశానికి రాజవుతాడు. నీకేమీ భయం లేదు అని ఆశీర్వదించాను. వాళ్ళు అలాగే వెళ్ళారు. వారికి పుట్టిన బిడ్డడి పేరు జలాలుద్దీన్ మొహమ్మద్. అతడే తరువాత అక్బర్ చక్రవర్తిగా కీర్తికెక్కాడు. అంతా భగవంతుని కృప. ఈ వృత్తాంతం వజ్రాలగని లాంటిది. అందులో ఎన్నో నిగూఢమైన సత్యాలు, చరిత్ర కూడా దాగి ఉన్నాయి. ముకుంద్ బ్రహ్మచారి వంటి ఆచారపారాయణులైన తపస్వులు, శిష్యులు, వారి మఠాలు దేశంలో ఎన్నైనా ఉండవచ్చుగాక. వ్యక్తిగతమైన వారి తపస్సులతో భగవంతుడు కూడా సంప్రీతుడై ఉండవచ్చు కాక. కానీ ఒక వంక బ్రహ్మజ్ఞానుల విషయంలో కులము, మతము, వారి పుట్టుపూర్వోత్తరాలు, బాహ్యమైన వారి వేషభాషలు పట్టించుకొనక వారిని పూజించి వారి హితవాక్కులను విధేయులమై ఉండాలని సర్వశాస్త్రాలు చెబుతున్నా మతమౌఢ్యంతో ప్రజలు మహాత్ములను నిరసించటం దేశానికి అరిష్టం. ఒక వంక ముకుంద్ యొక్క ఈ వైఖరి గూర్చి చెబుతూనే మరొక వంక సాయి తాము చుట్ట కాలుస్తున్నా కూడా ఒక సద్బ్రాహ్మణుడు, భగవదాజ్ఞను పొందినవాడు కూడా తమకు నమస్కరించారని చెప్పారు. ఈ పరమసత్యానికి చరిత్రలో లెక్కలేనన్ని తార్కాణాలున్నాయి. మతద్వేషంతో సాటి మనిషి అయిన రాజకుమార్తెకు త్రాగటానికి నీరు కూడా ఇవ్వ నిరాకరించటం దైవ నిర్ణీతమైన ధర్మానికే కళంకం. మానవులు ఏ దేశస్థులు, మతస్థులు అన్న ప్రమేయం లేకుండా సాటి మానవుల పట్ల, మహాత్ముల పట్ల ప్రేమతో ధర్మబద్ధంగా నడుచుకుంటే దైవకృప లభిస్తుంది. లేకుంటే దేశానికి పతనం, పరాధీనం తప్పదని సూచించారు సాయి. మహాత్ములకు మధ్య బాహ్యాచారాలకు, మతభేదాలకు అతీతమైన ప్రేమానుబంధాలుంటాయి. కనుకనే సాయికి ఒక సద్బ్రాహ్మణుడు నమస్కరించాడు. అంతకు ముందు పైఠానులో ఒక సద్బ్రాహ్మణుడు సాయిని తన ఇంట ఉంచుకొని నిత్యం ఆయనకు భిక్ష ఇచ్చేవారట. పూర్వపు దత్తావతారాలు కూడా వారి రూపాలే. సింధియాకు అందరూ కుమార్తెలే. అతడు పంతొమ్మిది వందల మూడులో గాన్గాపూర్ను దర్శించి తన కొడుకు తనకు కొడుకు జన్మిస్తే దర్శనానికి వస్తానని మొక్కుకున్నాడు. కానీ అది నెరవేరాక అతడు ఆ మొక్కు తీర్చలేదు. అతడు పంతొమ్మిది వందల పద్నాలుగులో షిరిడీ దర్శించాడు. అతణ్ణి చూస్తూనే సాయి ఉగ్రులై, ఒక్క కొడుకు పుట్టాడని నీకింత గర్వమా? అంతటి అదృష్టం నీ రాతలో లేదు. నా శరీరం చీల్చి నీకొకణ్ణి ప్రసాదించాను అన్నారు. పదహైదవ శతాబ్దానికి చెందిన శ్రీ నరసింహ సరస్వతియే నేటి సాయిబాబా అని సింధియా గుర్తించారు.
బాబా ఒకరోజు కథ చెప్పారు. ఒకరోజు కొందరు ముస్లింలు వారితో విందారగించమని పట్టుబట్టారు. బ్రాహ్మణుడైన నాకు మాంసాహారం నిషిద్ధమని చెప్పినా వారు వినలేదు. అప్పుడు నేను వంటకాలపై గుడ్డ కప్పి భగవంతుణ్ణి ప్రార్థించాను. గుడ్డ తీసేసరికి ఆ మాంసం పెద్ద గులాబీ పువ్వులాగా మారింది. ఆ ముస్లింలు ఆశ్చర్యపడి క్షమాపణ వేడుకున్నారు. ఈ లీల మూడవ దత్తావతారమైన శ్రీ మాణిక్య ప్రభువుల చరిత్రలో జరిగింది. సాయి, మాణిక్య ప్రభువులు ఒక్కరేనన్నమాట. శ్రీ సాయి పూర్ణ దత్తావతారం కనుక దత్తాత్రేయుడు త్రిమూర్త్యాత్మకుడు, పరబ్రహ్మ స్వరూపి. సృష్ట్యాదిలో సృష్టి స్థితిలయాలకు కారణమైన త్రిగుణాలే త్రిమూర్తులు. ఆయన ఎప్పుడూ గురుస్వరూపి అయిన మునిజన వంద్యు వంద్యుడై అన్ని మతాల వారిని వారి ధర్మాన్ని, పాత్రతను అనుసరించి అనుగ్రహిస్తూ వచ్చారు. అందుకే పై వృత్తాంతంలో తాము ముకుంద బ్రహ్మచారిని అనుగ్రహించబోయారు, కానీ అతడు నిరసించాడు. తత్ఫలితంగా ముకుందులకు జన్మాంతరంలో వ్యక్తిగతమైన ఉన్నతి కలిగినా సార్వజనీనమైన అతని సంకల్పం నెరవేరలేదని తరువాత వృత్తాంతం తెలుపుతుంది. భక్తులకు తామే దత్తస్వామి దత్తావతారులైన నరసింహ సరస్వతి, మాణిక్య ప్రభు, అక్కల్కోట స్వామి అని అనుభవాలిచ్చారు. అందుకే వారి చరిత్ర పారాయణ ఎంతో ఆవశ్యకమని ఆయన సూచించారు. అయితే సనాతన ధర్మమూర్తి అయిన దత్తస్వామి ఈ సాయి అవతారంలో ఫకీరుగా దర్శనమిచ్చారు. ఏకనాథునికి, వారి గురువైన జనార్దన స్వామికి కూడా ఆయన దర్శనమిచ్చారు. అందుకే దత్తాత్రేయుడు కేవలం దేవతలలో ఒక్కరు మాత్రమే కాదు, అన్ని మతాలలోనూ మహనీయులుగా మానవాళికి ఎప్పుడూ లభ్యమయ్యే సద్గురుతత్వమే దత్తస్వామి. అందుకే అట్టి వారి చరిత్రలన్నీ ఒకే రీతిగా ఉంటాయి. హిందూ ధర్మంలో దత్తస్వామి, బౌద్ధంలో పద్మసంభవుడు, ఇస్లాంలో ఖిజిర్ మరియు మహబూబ్ సుబానీలుగా ఆ తత్వమే ప్రకటమైంది. వీరందరూ సంకుచిత మతోన్మాదాన్ని నిరసించి సామరస్యాన్నే బోధించారు. ఫిబ్రవరి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాపూజీ శాస్త్రి అను ఒక భక్తుడు గంగాజలంతో సాయికి పాదాలు కడిగి పూజించి శివాజీ గురువైన సమర్థ రామదాస స్వామి పుణ్యతిథి అయిన దాసనవమికి సజ్జనగఢ్ వెళ్ళడానికి అనుమతి కోరాడు. సాయి నవ్వి నేనే అక్కడా ఇక్కడా ఉన్నాను అని ఆశీర్వదించి పంపారు. బాపూజీ సజ్జనగఢ్ వెళ్ళాడు. అక్కడ దాసనవమి నాడు తెల్లవారుజామున ఐదు గంటలకు బాబా భౌతికంగా దర్శనమిచ్చారు. సాయియే సమర్థ రామదాస స్వామి కూడా. సద్గురు భక్తుడు సర్వాన్ని తన గురువులోనే చూసుకోవాలి. సాయిబాబా ఒకప్పుడు అహ్మదాబాదు నుండి వచ్చిన ఒక ముస్లింకు మహమ్మదుల వారి ఖలీఫా హజరత్ అలీగా దర్శనమిచ్చారు. ఇటువంటి లీలలు సాయిబాబా తన పూర్వజన్మలోనే పరిపూర్ణుడైన దివ్యపురుషుడని నిరూపిస్తాయి. ఆయన ఈ జన్మలో గోపాలరావు దేశ్ముఖ్ ఉరఫ్ వెంకూసా కృప వలన పూర్ణుడైనట్లు తెలిపే కథ వాస్తవం కాజాలదు. చిత్రమేంటంటే ముకుంద్ బ్రహ్మచారి గూర్చి సాయి చెప్పిన కథకు చారిత్రాత్మకమైన ఆధారమున్నది. నాటి మొఘలులు చరిత్రకారుడు బిల్లీగ్రామి ఆ విషయం ఇలా వ్రాశాడు. ముకుంద్ అనే బ్రహ్మచారి మరుజన్మలో ముస్లిం రాజ్యాన్ని మన దేశంలో అంతమొందించాలన్న సంకల్పంతో ఘోరతపస్సు చేశారట.
అతడే మరుజన్మలో అక్బర్ చక్రవర్తిగా జన్మించి తన పూర్వ సంస్కారాన్ని అనుసరించి కొందరు హిందూ స్త్రీలను వివాహమాడి తిలకధారణ మొదలైన కొన్ని హిందూ ఆచార సాంప్రదాయాలను ఆదరించాడని నాటి ప్రజలు అనుకునేవారట. కనుకనే శ్రీ సాయి మహాసమాధి తరువాత కూడా ప్రకటమైన మహనీయుల రూపాలలో కూడా విజయం చేయనున్న దత్తాత్రేయ తత్వమే. బాబా మహాసమాధి చెందినప్పుడు హార్దా నివాసి అయిన సదాశివ్ ఎంతగానో కుమిలిపోయాడు. ఒక రాత్రి బాబా అతనికి స్వప్న దర్శనమిచ్చి ఇప్పుడు సాయి ఖేడాలో ఉన్నాను, వచ్చి దర్శించుకో, శోకించకు అన్నారు. ఆ కాలంలో ఆ ఊరిలో శ్రీ ధునీవాలా దాదా అనే మహాత్ములున్నారు. వారి దర్శనానికి వెళ్ళాడు సదాశివ్. కానీ వారి స్థానంలో కొద్ది నిమిషాలు సాయిబాబా దర్శనమిచ్చారు. వారిద్దరూ వేరు కాదు. విదేశం నుండి రమణ భక్తుడైన డోంగ్రే కుటుంబం మద్రాసు రాగానే కొందరు సాయి భక్తులు వారిని విరాళం కోరారు. మేము రమణ భక్తులము అన్నారు శ్రీమతి డోంగ్రే. షిరిడీ వెళితే రమణ మహర్షి సాయిబాబా వేరు కాదని మీకే తెలుస్తుంది అన్నారాయన. సాయి భక్తులు కొంతకాలానికి బొంబాయి నుండి శ్రీమతి డోంగ్రే, ఆమె స్నేహితురాలు శ్రీమతి బాట్కల్ షిరిడీ వెళ్ళారు. అక్కడ గురుస్థానంలోని సాయి పటంలో వారిద్దరికీ రమణ మహర్షి దర్శనమైంది. వారెంతో తృప్తిపడి అక్కడే సాయిబాబా జీవిత చరిత్ర ఒక వారం పారాయణ చేశారు. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ sai leelamrutham అధ్యాయం ఏడు సమాప్తం.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.